ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎస్పీ ఏఆర్ దామోదర్ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన ఎస్పీ. రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని రంజాన్ ఉపవాసాలు సందర్భంగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ కళ్యాణ మండపంలో ముస్లిం పోలీసు సిబ్బందికి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎస్పీ హాజరై ఇఫ్తార్ విందును స్వీకరించారు. ఎస్పీ గారు మాట్లాడుతూ ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉన్నది అన్నారు. ఈ కార్యక్రమంలో A S P admin K Nageswararao, A R additional S P Ashok Babu, Ongole D S P R Srinivasarao, A R D S P Srinivasarao, S B inspector Raghavendra Rao, ఆర్ఐలు సీతారామిరెడ్డి, రమణారెడ్డి, సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
إله إلا الله، أشهد أن محمدا رسول الله، أشهد أن محمدا الصلاة، حي على الفلاح، حي على الفلاح، قد قامت الصلاة، إلا الله.
الرحمن الرحيم، مالك يوم الدين، إياك نعبد وإياك عليهم ولا الضالين. يا أيها الكافرون، لا أعبد ما تعبدون، عابد ما عبدتم، ولا أنتم عابدون. سمع الله لمن حمده. الله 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 رب العالمين، الرحمن الرحيم، مالك يوم الدين، إياك نستعين، اهدنا الصراط المستقيم، المغضوب عليهم ولا الضالين.
ఎక్సలెంట్. ఇటే పెట్టు.
سمع الله.
ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. وفي الآخرة حسنة وقنا عذاب النار. لا إله إلا أنت سبحانك إني كنت من الظالمين. يا رب العالمين، يا ذا القوة المتين، يا راحم المساكين، يا رحمن يا منان، يا بديع السماوات والأرض، الله الذي فميز. ఓ అల్లా, మనకు రంజాన్ పండుగ సందర్భంగా అల్లా ఇఫ్తార్ విందు మన ప్రకాశం జిల్లా అయినటువంటి ఎస్పీ గారు ఇచ్చారల్లా. అల్లా ఆయనకు ఆయన కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, అలా మన డిపార్ట్మెంట్లో ఎంతమంది ముస్లిం సోదరులు ఉండారో వాళ్ళందరూ మనసులు గెలిచారల్లా. అలాగే ఆయన కుటుంబం కూడా చల్లగా ఉండాలని అల్లా మనం దువా చేస్తున్నాం అల్లా. అల్లా మా దువాను అంగీకరించల్లా. అల్లా రంజాన్ నెలలో ముస్లిం సోదరులు అల్లా హిందూ సోదరులు అందరూ కలిసిమెలిసి సుఖ సంతోషాలతో ఉండాలని అల్లా మేము నీ దగ్గర దువా చేస్తున్నాం అల్లా. అల్లా మా దువాను అంగీకరించల్లా. మన ప్రకాశం జిల్లాకి మంచి పేరు తెస్తున్నాం, చల్లగా చూసి ఎలా కాపాడాలని మనం దువా చేస్తున్నాం అల్లా. అల్లా మా దువాను అంగీకరించల్లా. మంచి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని దువా చేస్తున్నాం అల్లా. అల్లా ప్రతి ముస్లిం సోదరులు దాన ధర్మాలు బాగా చేయాలని, ప్రతి ఒక్క పేదవారిని కనిపెట్టి చూసుకోవాలని ఎలా మనం దువా చేస్తున్నాము. ప్రతి పేదవాడు కూడా ఎలా సంతోషంగా ఉండాలని దువా చేస్తున్నాం అల్లా. ఎలా మా దువాను అంగీకరించారు. ఎలా ఎలా అందరితో కలిసి మెలిసి ఎలా మంచి మర్యాదలతో ఎలా మంచి మాట ప్రవర్తనతో ఉన్న కలిసిమెలిసి బాగా ఎలా ఆయన కూడా ప్రతి చోట కూడా ఎలా మన జిల్లాకు మంచి పేరు చేస్తున్నారు. ఎలా ప్రతి ఒక్క ముస్లిం సోదరులు ఎలా ఆయన కోసం ఎస్పీ గారికి ఎలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను అల్లా. ఎన్నడూ లేని విధంగా ఇఫ్తార్ విందు ఇచ్చి ఎలా ప్రతి ఒక్క ముస్లిం సోదరుడి యొక్క మనసుని గెలుచుకున్నారని ఎలా దువా చేస్తున్నాము అల్లా. ఎలా మా దువాను అంగీకరించాలా. ఎలా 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 जो मांगे वो अता फरमा. अल्लाह तमाम में से रहेगा उसमें रहम का करम का एहसानात का आफियत का दरगुजर का मामला फरमा। अल्लाह इनके घर में अल्लाह अच्छी आफियत को रोजी अता फरमा। हमारे दुआ को कबूल फरमा। अल्लाह जो महज़ करम से मेरे पाक सल्लल्लाहु अलैहि वसल्लम सबके ने कबूल फरमा। अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व अला मुहम्मद مغفرة يوم القيامة. سبحان ربك رب العزة عما يصفون والسلام على المرسلين والحمد لله رب العالمين.
పలు జిల్లాల్లో ఉన్నటువంటి ముస్లిం సోదరులకి, అలాగే మన డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి, యూనిఫామ్ వేసుకున్న సోదరులందరూ కూడా నా తరఫున, మోటార్ సైకిల్ తరఫున, అలాగే మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరూ కూడా హ్యాపీగా ఈ మాసం అంతా, ఈ నెలంతా గడిపి లాస్ట్లో రంజాన్ చక్కగా ఫ్యామిలీ మెంబర్స్తో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు. Thank you.
Sir sir అన్న అన్న sir sir okay sir sir sir.
Good good evening to everybody. Ramzan మాసం జరుగుతున్న సందర్భంలో ఈరోజు మన పోలీస్ సోదరులకి అందరికి కూడా, ముస్లింలో ఉన్నటువంటి పోలీసులో ఉన్నటువంటి ముస్లిం సోదరులకి అందరికి కూడా ఈరోజు ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ మంత్ మొత్తం చాలా కఠినమైనటువంటి ఉపవాసాలతో ఉండి అలాగే రంజాన్ చక్కగా వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు జరుపుకోవాలి, సమాజానికంతా మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ వారికి, వారి కుటుంబ సభ్యులకి అందరు కూడా మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు. Thank you.